నమస్తే. నేడు కొత్త వాహనం కొంటే ఆన్ రోడ్ ప్రైస్లో ఇవన్నీ చేరతాయి. Ex showroom price, G S T plus cess, road tax, that means life tax. కానీ రోడ్లకు లేదు లైఫ్. కానీ అది తీస్తుంది వాహనదారుల వాహనాల health and life. Road tax వాహన ధరపై nine percent to twelve percent చొప్పున ముందుగానే పదిహేను సంవత్సరముల వరకు వసూలు చేస్తున్నారు. అసలు ఎందుకు రోడ్ ట్యాక్స్ కట్టాలి? ప్రభుత్వానికి రోడ్లు, వంతెనలు, హైవేలు, ఫ్లైఓవర్లు నిర్మించడానికి డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి? సో ఈ ట్యాక్స్ రవాణా శాఖ, ట్రాఫిక్ నియంత్రణ, రోడ్ల అభివృద్ధి కోసం వాడతారు. కారులో చీపురుపల్లి నుంచి కొవ్వూరు బ్రిడ్జి దాటి కొవ్వూరు వెళ్ళడానికి రావడానికి టోల్ ట్యాక్స్ వెయ్యి రూపాయలు అవుతుంది. ఒక వ్యక్తి బస్ ఛార్జ్. మా డిఆర్ వలస నుంచి రాజాం వెళ్ళి రావాలంటే టూ వీలర్ పై లేదా ఆటోపై వెళ్ళి రావడానికి సీటుపై కూర్చోలేని పరిస్థితి. ఎగరడమే పని. వెన్నెముక, మెడ విరిగిపోతాయేమో, ఏ బండి వచ్చి మన బండిని గుద్దుతుందో, మన బండి ఏ బండిని గుద్దుతుందో తెలియదు. బ్రేకులు, యాక్సిలేటర్ నొక్కుడుకు చేతి మణికట్టు భాగం ఎంత నొప్పి వస్తుందో, ఎక్కడ బండి మధ్య భాగం నేలకు గుద్దుకుంటుందో తెలియదు. వాహన భాగాలు, ముఖ్యంగా టైర్లు, suspension system life fifty percent తగ్గుతుంది. ఇంధనం ఖర్చు పెరుగుతుంది. వాహనదారులు వెన్నునొప్పులకు, ఒత్తిడికి, ప్రమాదాలకి గురవుతున్నారు. అదే రహదారుల్లో వార్డు మెంబర్ల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీల వరకు అదే రూట్స్లో తిరుగుతున్నారు. వారికి లేని బాధ, బాధ్యత నీకెందుకు అంటే నోరు మూసేస్తాను. కానీ మనస్సులో మనసులో ఆలోచన భావాలు ఆపలేక ఇలా తెలుపుకుంటున్నా. ఇది నా ఒక్కడి వ్యధో లేక అందరిదో నాకు తెలియదు. కానీ ఎంత పని ఉన్నా రాజాం వెళ్ళి రావడానికి చాలా భయపడుతున్నాను. ఈ వారంలోనే నా కారు సర్వీసింగ్ చేయించా. ముప్పై తొమ్మిది వేల రూపాయలు బిల్లు కట్టా. ఈ మధ్యనే వేయించిన మళ్ళీ నాలుగు టైర్లు మార్చా. వెనుక సస్పెన్షన్ సిస్టమ్స్ మరల మార్చా. ఇలా ఎన్నో ఒడిదుడుకులకు గురవుతున్నా. బహుశా అందరు వాహనదారులది ఇదే పరిస్థితో లేక నా ఒక్కడిదో నాకు తెలియదు. కానీ అందరూ లైఫ్లో వాహనాన్ని లైఫ్ ట్యాక్స్ కడుతూనే నరకమయమైన రోడ్లపై లైఫ్ లాగించేస్తున్నారు. ఏ ప్రభుత్వమైనా వారి మీద వీరు, వీరి మీద వారు ఆరోపణలు చేసుకోకుండా ఎవరు వచ్చినా ప్రజల నిత్యావసర నిత్యావసరాలైన రోడ్లు బాగు చేస్తారని నన్ను మన్నించి నా విన్నపాన్ని స్వీకరించి ఇలాంటి భయంకర గుంతల గుంతల గల రోడ్లను తక్షణమే గుర్తించి కొత్త రోడ్లుగా, నాణ్యత గల రోడ్లుగా వేసి ధైర్యంగా, సుఖంగా, నమ్మకంగా ప్రయాణం వాహనదారులు చేసేలాగున నాయకులు చర్యలు తీసుకొని ప్రజల గుండెల్లో నిలవాలని, మన ప్రజల మనసులు గెలవాలని, కలకాలం ప్రజానాయకులుగా కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ రాజాం ప్రయాణించ ప్రయాణించడం అంటేనే భయపడే ప్రయాణికుడినైనా నేను మీ ఆనందం.